అంత సమస్యలు ఉన్నా కూడా పెద్దగా స్పందించపోవడాన్ని మొన్న ఏదో తూతూ మంత్రంగా వెళ్ళటాన్ని దీన్ని ఎలా చూస్తారండి?
మర్చిపోతారేమోనని, జనాలు మర్చిపోతారేమోనని చెప్పేసి రేపు పొద్దున మళ్ళీ అక్కడ వర్మ గారు ఇదైపోద్దేమోనని మర్చిపోతారేమోనని చెప్పి వెళ్ళడం తప్ప, అది కూడా ఓ నలుగురు పేషెంట్లకు ఏదో ఆర్థిక సహాయం చేసినట్టు పేపర్లు చూపించారు తప్ప అంత కనబడలేదంటే పబ్లిసిటీ అంటే సినిమా. ఇది సినిమాలో ఏ విధంగా చూపిస్తారో ఆ విధంగా చూపిస్తున్నారు అంతవరకే. ఎప్పుడు కనబడి పిఠాపురంలో కనబడ్డాడంటే మన ఉనికిని మనం కోల్పోతామేమో అని చెప్పి వెళ్ళడం తప్ప దేన్ని బట్టి ఏం లేదు. అది కూడా ఏంటంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిది
నిజాంపట్నం, నర్సీపట్నం మెడికల్ కాలేజ్.
నర్సీపట్నం యాత్ర ఉంది, అవునా వాస్తవం కదా? దాన్ని డైవర్ట్ చేయడానికి దీన్ని ఇటు పెట్టుకున్నారు. కానీ అటు జనాలు లేరు, ఇటు జనాలు ఉన్నారు. పిఠాపురం నుంచి కూడా జనాలు వచ్చారంటే నువ్వు ఎంత దద్దమ్మవో, ఇటు పెద్ద ఎంత పెద్ద నాయకుడు అని అర్థం చేసుకోవాల్సింది మనం కదా, ప్రజలే అర్థం చేసుకున్నారు. ఒకటే చెప్తున్నానండి, తలకిందలు తపస్సు చేసినా, రెండు కాళ్ళు పైకెత్తినా 2029లో నిన్న నర్సీపట్నమే జవాబు అందరికీ.
కానీ కానీ ఇక్కడైతే మీకేమో 11 వచ్చినాయి, వైసీపీకి 11 వచ్చినాయి, వాళ్ళకి జనసేనకి 21 వచ్చింది.
హర్షంలో కూడా ఆగల జనాలు.
మీకంటే పెద్ద పార్టీ కదా Janasena.
ఏది అలాంటప్పుడు 11 సీట్ల వాళ్ళు ఎందుకు భయపడుతున్నారండి వీళ్ళు? కరెక్టే, మీరు వాస్తవం చెప్పింది వాస్తవమే. సరే, మా 11 సీట్లు వచ్చినాయి, వాళ్ళు 164 సీట్లు వచ్చినాయి. సరే, మమ్మల్ని చూసి ఎందుకు భయపడుతున్నారు?
జనసేనకి 21 వచ్చినాయి కదా, జనసేనకి 21 వచ్చినాయి కదా.
ఏది జనసేనకి 21 వచ్చినాయి. దేనికి వచ్చినాయి 21? కరెక్ట్గానే వచ్చినాయి 21. మీరు చెప్పండి. అనాముఖుడు 21 సీట్లు గెలిచాడు. Bjp కి ఏ పార్టీ 1% ఓటు శాతం లేని Bjp కి 8 సీట్లు వచ్చినప్పుడు 21 సీట్లు రావడం పెద్ద గొప్ప ఉందండి. అది ఏ విధంగా గెలిచారనేది వాళ్ళ ఒక మనస్సాక్షికి వదిలేయడం. ఎందుకంటే ఈవీఎం ద్వారా గెలిచారా, ప్రజల ఓట్ల ద్వారా గెలిచారా, లేకపోతే ఏ విధంగా గెలిచారంటే అది చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి, లోకేష్కే తెలుసు, పైన ఉన్న నరేంద్ర మోడీ గారికి తెలుసు. అంతవరకు ఇది మాత్రం వాస్తవం. 11 సీట్లు ఉన్నోడు 11 సీట్లు ఉన్నోడిని చూసి భయపడుతున్నాడంటే ఆ 11 సీట్లోడు గెలిచాడు కాబట్టి భయపడుతున్నారు.
కానీ 2019లో మీరు గెలిచినప్పుడు కూడా ఇంతేనా?
2019లో 151 సీట్లు వచ్చినాయి మాకు, 23 సీట్లు వచ్చినాయి వాళ్ళకి.
అంటే అప్పుడు కూడా ఈవీఎంలే కదా వాడింది.
ఈవీఎంల ద్వారా వచ్చినట్టయితే మాకు 2000 3000 రావుగా, 90,000, 1,00,000, 1.5 లక్ష, 2 లక్షల. మన ఎన్టీఆర్ జిల్లా ఎంపీ గారికి 2,80,40,000 ఎంత మెజార్టీ వచ్చింది. అంత మెజార్టీ వస్తే మాకే ఆశ్చర్యంగా ఉంది. 4% చూసుకోవాలి కదా. 40% ఓట్ షేర్ ఉన్న మాకే 40% ఓట్ షేర్ మాకుంది. మీకు వచ్చిందంతా 45%, 44% వచ్చింది. అంటే 40% ఉన్న షేర్ ఉన్న పార్టీ గొప్పదా, ముగ్గురు కలిసి వచ్చిన పార్టీ గొప్పదా? మీరు చెప్పండి. అది మూడు పార్టీలు కలిసి వస్తేనే మీకు 44, 45 వచ్చింది. ఒక పార్టీ, ఒక మగాడు, ఒకటే పార్టీ 40% ఓట్ షేర్ వచ్చిందంటే ఎవడు మగాడు? ఇప్పుడు వాళ్ళకి అర్థం చేసుకుంటే చాలుగా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ని బీజేపీ వాళ్ళు తీసుకొని చంద్రబాబు నాయుడుకి ఎత్తే 2 సీట్లు కడితే చంద్రబాబు నాయుడు గొప్పోడే గొప్పోడే.
అంటే పవన్ కళ్యాణ్ గెలుస్తారంట మిగతావి.
పవన్ కళ్యాణ్ గెలుస్తారనలా. పవన్ కళ్యాణ్ Bjp చక్కని తరిగితే చంద్రబాబు నాయుడు పోటీ ఒంటరిగా పోటీ చేస్తే 2 సీట్లు గెలిస్తే గొప్పోడే. నేను అంటుంది అది. పవన్ కళ్యాణ్ Bjp గెలిస్తే అక్కడ జగన్మోహన్ రెడ్డి 175 175 నియోజకవర్గం 170 సీట్లు వన్ సైడ్ కొడతాడు గ్యారంటీగా. వీళ్ళ ప్లాన్ ఏంటంటే 15 సంవత్సరాలు నేను ఊడిగం చేయాలని ఎందుకు అంటున్నాడు? నా ప్యాకేజీ 15 సంవత్సరాలు నేను సంపాదించుకోవాలా, అంతకంటే ఏం లేదు కదా.